First of all dental ట్రీట్మెంట్స్లోని only 20% of dental treatments మాత్రమే మెడిసిన్స్తో cure చేయొచ్చండి. అది కూడా తాత్కాలికంగానే మాత్రమే. డెంటల్లో మ్యాక్సిమం ట్రీట్మెంట్స్ చేసి cure చేయాల్సిన అవసరం ఉంటుంది. ట్రీట్మెంట్ ఒక మెడిసిన్ రాయడం వల్ల ఎటువంటి క్లీనింగ్ జరగదండి. ఒక మెడిసిన్ రాయడం వల్ల ఎటువంటి పంటి సమస్య శాశ్వతంగా క్లోజ్ అవ్వదండి. సో పంటి సమస్య, పంటి నొప్పి స్టార్ట్ అయిందంటే కంపల్సరీ లోపల ఏదో సమస్య ఉన్నట్టే, అది మందులతో క్లియర్ అవ్వదండి, కంపల్సరీ ఏదో ఒక ట్రీట్మెంట్ పడుతుంది. ఇది first point. Coming to the second point, చిగుళ్ళ సమస్య అని అంటున్నారు, పళ్ళు జారిపోయి వదులైపోవడం అంటున్నారు. ఇవన్నీ కూడా పన్ను కింద మనకి చర్మం ఉంటుందండి, చిగుళ్ళు అంటాం కదా, చిగుళ్ళ లోపల ఎముక ఉంటుంది. ఎముకలో సమస్య వచ్చినప్పుడు ఇవన్నీ వస్తాయండి. ఎముక పాడైపోవడం వల్ల ఫౌండేషన్ తగ్గిపోతుంది. ఫౌండేషన్ లూజ్ అవ్వడం వల్ల పన్నుకు పట్టు తగ్గిపోయి పన్ను జారిపోతుంది. సో జారి జారి పన్ను లూజ్ అయి ఊడిపోతుంది. సో పునాదుల్లో సమస్య అది. Foundation is bone. So బోన్లో ప్రాబ్లం ఎందుకు వస్తుంది? Because of lack of awareness, like ఎలా మెయింటైన్ చేసుకోవాలో తెలియని వ్యక్తులు, ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ అంటాం, అవగాహన లోపం, ఎలా బ్రష్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, దురలవాట్లు like cigarette smoking, pan or chewing or whatever, వాటి వల్ల కూడా లోపల బోన్ అంతా పాడైపోతూ ఉంటుంది. అండ్ కొంతమందికి అన్లక్కీగా కొన్ని కొన్ని మెడికేషన్స్ యూజ్ చేయడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్గా ఎముక పాడైపోవడం. For example like diabetic patients ఉంటారు, వాళ్ళ కామన్ సైడ్ ఎఫెక్ట్ ఎముక పాడైపోవడం. సో ఇట్లా రకరకాల సమస్యల వల్ల ఎముక పాడైపోతుంది. సో కాన్సిక్వెంట్గా ఎముక పాడైపోయినప్పుడు ఆబ్వియస్లీ పళ్ళు లూజ్ అవ్వటం, పళ్ళు కిందకి జారిపోవడం, వాటి ఊడిపోవడం జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి కేసెస్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి first line of treatment, first of all చాలా తక్కువ ఎముక సమస్య ఉంది అని అనుకుంటే క్లీనింగ్, స్కేలింగ్ అంటాం. స్కేలింగ్ చేసి మెయింటెనెన్స్ ఫేస్ చెప్తాం, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లకి వెళ్ళాం. స్టేజ్ 2కి వెళ్ళింది అంటే deep cleaning or curettage treatments చెప్తాం. స్టేజ్ 3కి వెళ్ళింది అంటే ఇంక సర్జరీస్ చెప్తామండి, ఫ్లాప్ సర్జరీస్ అంటాం. సో వాటిల్లో ఎముక మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయొచ్చు, పళ్ళని మళ్ళీ గట్టిగా గట్టిపరచచ్చు, మళ్ళీ ఫౌండేషన్స్ గట్టిపరిచి పళ్ళని మళ్ళీ గట్టి చేయొచ్చు.
ఈ ఫ్లాప్ సర్జరీ అంటున్నారు కదండి, దీనికి ఎంత టైం పట్టచ్చు? ఖర్చుతో కూడుకున్నది అయితే ఎంత ఖర్చు అవ్వచ్చు?
ఫ్లాప్ సర్జరీ అన్నది టైం పట్టే విషయమే, అంటే మెయిన్ చేయడానికి టైం పట్టేది ఏం కాదండి. Hardly it will be like 2 to 3 hours of surgery అండి. ఒక పూటలో అయిపోతుంది, 2 to 3 hours, not more than that. But మేము చేసిన సర్జరీ తర్వాత లోపల బోన్ అంతా రీగెయిన్ అయ్యి మళ్ళీ నార్మల్ బోన్ ఫార్మేషన్ అవ్వడానికి వాళ్ళ బాడీ తత్వం కూడా, వాళ్ళ బాడీ కూడా దానికి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి 45 days to 60 డేస్లోని మనకి మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. కొంతమంది గ్రోత్ బాగా తక్కువగా ఉన్నవాళ్ళు, హీలింగ్ కెపాసిటీ తక్కువ ఉన్నవాళ్ళు, గ్రోత్ స్పర్ట్స్ తక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళల్లోనే almost 60, 90 days or 120 days వరకు టైం పడుతుంది for the results to be seen, best results to be seen.
కాస్ట్కి వచ్చేసరికి హార్డ్లీ 15,000 నుంచి మొదలుపెట్టి depending on the type of surgery we do. Flap సర్జరీస్లో చాలా ఉంటాయండి. లైక్ నార్మల్ ఫ్లాప్ సర్జరీ నుంచి బోన్ గ్రాఫ్ట్స్ యూస్ చేసి చేసే సర్జరీ వరకు ఉంటుంది. 15,000 నుంచి 1 lakh వరకు ఛార్జ్ చేస్తామండి. That depends on the patient's condition.
ఎందుకంటే డెంటల్ సర్జరీ అనగానే, డెంటల్ ట్రీట్మెంట్ అనగానే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది అని ప్రజల్లోనే ఒక అపోహ ఉంది. ఇది అపోహనా లేకపోతే నిజంగానే ఇది ఖర్చుతో కూడుకున్న వైద్య సేవనా?
సీరియస్లీ ఒక జస్ట్ మీకు చిన్న చిన్న విషయం చెప్తానండి. ఇక్కడ ఏమీ లేదు, ప్యూర్ సైకలాజికల్ థింగ్ అండి. ఇప్పుడు కంటికి సమస్య వచ్చిందంటే మనకున్న రెండు కళ్ళే. ఒక కంటికి సమస్య వచ్చిందో 10,000 రూపాయలు అవుతుందంటే 20,000 రూపాయలు ట్రీట్మెంట్స్ రెండు కళ్ళకే అయిపోతాయి. కానీ ఇక్కడ ఉన్నవి 32 పళ్ళు అండి, 32. సో ఒక్కొక్క పనికి 2,000 రూపాయలు ఛార్జ్ ట్రీట్మెంట్ పెట్టుకున్నా 32 పళ్ళకి సమస్య ఒకేసారి వచ్చింది అని అంటే సుమారు 60 నుంచి 70 వేలు అవుతుంది. రెండు పళ్ళకి 20, రెండు కళ్ళకి 20,000 వినేదానికి, 32 పళ్ళకి 60,000 వినేదానికి ఆ నెంబర్ కొటేషన్లో చాలా డిఫరెన్స్ ఉంది. It's pure psychological thing అండి. డెంటల్ ట్రీట్మెంట్స్ చాలా కాస్ట్లీ అంటారు. I tell you, పన్ను తీయడానికి హార్డ్లీ 200 నుంచి 300 రూపీస్ అండి, not more than that. Filling చేయడానికి హార్డ్లీ 500-600 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తారు, not more than that. ఇవి కూడా చాలా చిన్న చిన్న ఫిగర్స్గా కనిపిస్తున్నాయి కదండి. So it's a pure psychological thing, మనం ఆలోచించే దాన్ని బట్టే ఉంది. It's nothing costly. అన్ని ట్రీట్మెంట్స్ లాగా ఇవి కూడా మోడరేట్గా యావరేజ్గా వెళ్ళిపోయేవే. ఇక్కడ కాస్ట్ ఫ్యాక్టర్ అని మాట్లాడుకోవడం కన్నా చేసే డాక్టర్ ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళ నైపుణ్యం ఎట్లాంటిది, వాళ్ళ హ్యాండ్ స్కిల్కి ఎంత పే చేస్తున్నారు పేషెంట్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు సెకండ్ స్టేజ్ చిగుళ్ళ సమస్య ఉన్న వాళ్ళకి ఏదో బోన్లో సమస్య అంటున్నారు కదా, ఈ బోన్లో సమస్య ఎందుకు వస్తుంది? ఒకవేళ బోన్లో సమస్య కనుక వచ్చినట్లయితే కనుక దీనికి మెడిసిన్ ద్వారా ఎట్లా దాన్ని ట్రీట్ చేయొచ్చు?
నేను ఇందాక చెప్పాను కదండి, డెంటల్ ట్రీట్మెంట్స్లో మెడిసిన్ ద్వారా క్లియర్ చేయడం అన్నది ఓన్లీ 10 to 15% అండి, nothing more than that. Maximum 80 to 90% of dental treatments ఏవైనా సరే, అది సోకాల్ చిగుళ్ళ సమస్య అవనియండి, ఆర్ ఎల్స్ ఇతరత్ర సమస్యలు అవనియండి, అన్నీ కూడా ఒక ట్రీట్మెంట్ చేసి మాత్రమే మనం దాన్ని క్లియర్ చేయొచ్చు. అంటే సర్జికల్గా ఆర్ ఎల్స్ ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నవి నోట్లోకి వెళ్ళి cleaning or deep cleaning or something treatment చేసే మనం చేయాలి. If you can know, normal general మెడిసిన్స్లో we'll be having MDs, MS. MDs are master of medicine ద్వారా క్లియర్ చేసేవాళ్ళు, ఎంఎస్ అంటే సర్జరీస్ వాళ్ళు చేసేవాళ్ళు. సర్జికల్ ప్రొసీజర్స్ చేసేవాళ్ళు మెడిసిన్స్ని పెద్దగా పట్టించుకోరు, they go in surgical procedure. MDs surgeries చేయరు, మెడిసిన్స్ రాసి క్లియర్ చేస్తారు. Dental are surgeons, we are called surgeons, dental surgeons. So surgeons are always medicines మీద ఎక్కువ డిపెండ్ అవ్వరండి, we go with surgical procedures. So చిగుళ్ళు సమస్యకి 99.9% ట్రీట్మెంట్ చేసే క్లియర్ చేయాలండి, మెడిసిన్స్ ద్వారా క్లియర్ అవ్వదు. తాత్కాలికంగా ఆ టైంకి లైక్ ఒక వారం 10 రోజులు మాకు వాళ్ళకి ఏమైనా అన్నోన్ సర్కమ్స్టాన్సెస్ ఉంటాయి, లైక్ పెళ్ళి ఉంది, ఫంక్షన్ ఉంది, ట్రావెలింగ్ ఉంది, వెంటనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించుకోలేము. అలాంటి వాళ్ళకి మెడిసిన్ ఇచ్చి ఒక 1 week or 10 days we can postpone the treatment. But పర్మనెంట్గా అయితే ఏ మెడిసిన్ ఏ డెంటల్ ట్రీట్మెంట్ని క్లియర్ చేయదండి.
అయితే చిగులు సమస్యకి చేసే ఆపరేషన్ బాగా పెయిన్ఫుల్తో కూడుకుందా? ఒకవేళ చేసుకున్నట్లయితే ఎన్ని రోజుల్లో నార్మల్గా రికవర్ అవ్వచ్చు? నార్మల్ పర్సన్ ఎవరి బాడీ అయితే సహకరిస్తుందో వాళ్ళు ఎన్ని రోజుల్లోనే రికవరీ అవ్వచ్చు?
ఫస్ట్ థింగ్ అండి, పెయిన్ఫుల్ ట్రీట్మెంట్ అన్నారు. It's nothing painful అండి. ఎటువంటి మెడికల్ ఫీల్డ్స్లో, medical field, dental field, any ఫీల్డ్లో అయినా సరే anaesthesia plays a very vital role అండి. ఎనస్థీషియా ప్రొసీజర్ కరెక్ట్గా జరిగేటట్టయితే ఎటువంటి ఎంత పెద్ద సర్జరీ అయినా సరే చాలా కంఫర్టబుల్గా పేషెంట్ చూసుకోవచ్చు, నొప్పి అన్న విషయం ఉండదు. ఎనస్థీషియా సరిగ్గా ఇవ్వకపోతే, if the anaesthetist is not fine, not an a perfect anaesthesia procedure, so process అయితే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, పేషెంట్ చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు. సో ఒక్కసారి ఎనస్థీషియా పర్ఫెక్ట్గా జరిగింది అంటే ట్రీట్మెంట్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, ఎటువంటి పెయిన్ ఉండదు. పోస్ట్ ఆపరేటివ్ కూడా ఇవ్వాల్సిన మెడికేషన్ పర్ఫెక్ట్గా మనం ప్రిస్క్రైబ్ చేస్తే ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండదు. నెంబర్ 1, ఆ భయం మాత్రం చాలా ఈజీగా తొలగించేయచ్చు. సెకండ్ పాయింట్, కాస్ట్ ఫ్యాక్టర్స్ అని అడిగినట్టున్నారు. రికవరీ అడిగున్నారు. రికవరీ ఫ్లాప్ సర్జరీ చేసిన తర్వాత మ్యాక్సిమం 1 వీక్ టు 10 డేస్లో మొత్తం రికవర్ అయిపోతారండి.